Hi friends, welcome to Sanika Vlogs.
Friends, మేము ఇప్పుడు ఆక్వా జూకి వచ్చామన్నమాట. అంటే ఇక్కడ వాటర్లో ఉండే యానిమల్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. ఇది చూసారా ఎంత పెద్దగా ఉందో. 11 ఫ్లోర్స్లో మొత్తం వరల్డ్లో ఉండే అన్ని యానిమల్స్, అన్ని వాటర్ యానిమల్స్ని చూడొచ్చు అనమాట. I'm so excited. మనం ఇప్పుడు క్యూలో ఉన్నాం అనమాట. So we are waiting.
Hey friends, మేము ఇప్పుడు ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాం అన్నమాట యానిమల్స్ చూస్తానికి. ఇక్కడ ఏం యానిమల్స్ ఉన్నాయో నేను చూస్తానికి చాలా ఎక్సైట్ అవుతున్నాను. <laughs> Let's see. Oh wow, that looks interesting.
Wow, it's anaconda. Hey, నాకు అనకొండలు ఉంటాయని తెలుసు, కానీ వైట్ కలర్లో ఉంటేనే నాకు అస్సలు తెలియదు friends. Wow, really interesting. Hello,
nice to meet you. ఇక్కడ మా ఓన్లీ రెప్టైల్స్ ఉంటాయి అనుకుంటా ఫ్రెండ్స్. ఓ కాదు ఫ్రెండ్స్, ఇక్కడ రెప్టైల్స్ మాత్రమే ఉండవు, ఈ ఫ్లోర్లో ఫిషెస్ కూడా ఉన్నాయి. ఇక్కడ మెయిన్గా వాటర్ యానిమల్స్ కదా, ఇంకా వాటర్ యానిమల్స్ కాకుండా బయట ఉండే యానిమల్స్ని ఇంకా చాలా చూడబోతున్నాం అన్నమాట. నేను ఇందాక అక్కడ ఇక్కడ ఏ ఫ్లోర్లో ఏ యానిమల్స్ ఉంటాయని ఒక ప్లాన్ ఉంది, అక్కడ చూసాను అనమాట. చూసారా ఫ్రెండ్స్, మన ఇక్కడ ఈ వాటర్ ఏరియాలో మనం చేతులు లోపల పెడితే అవి ఫిష్లు అలా వచ్చి మన నోరు, మన ఫింగర్స్ దగ్గర ఇలా కురుకుతుంది అనమాట. అప్పుడు మన చేతుల మీద ఉండే బ్యాక్టీరియాని తింటాయి అన్నమాట. అది కొంచెం ఇలా కిచకిచ వస్తుంది మా ఫ్రెండ్స్, అందుకని నేను ఎక్కువసేపు పెట్టలేదు. కానీ అది మన హిగ్గియన్ కదా, చాలా మంచిది. నేను కొంచెంసేపు ఉంచాను, నాకు ఎందుకంటే కొంచెం కిచకిచలు వచ్చినాయి, అప్పుడు నా వల్ల కాలేదు ఇంకా. వావ్, ఈ కోతులు చాలా క్యూట్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ మేము ఉన్న ప్లేస్ నుంచి కింద చూస్తే ఇక్కడ వాటర్ ఉన్నాయి ఫ్రెండ్స్. కొమ్మల మీద పక్షులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. క్యూట్. వా, ఇక్కడ టార్టాయిస్ కూడా ఉన్నాయి వాటర్లో. యాక్చువల్లీ ఇక్కడ యానిమల్స్ టచ్ చేయకూడదు ఫ్రెండ్స్, కానీ తను టచ్ చేస్తుంది, కానీ నేనైనా ఏం చెప్పలేదు. వావ్, ఇది చాలా ఇంట్రెస్టింగ్ యానిమల్. ఈ బల్లె భలే నా ముందుకు వచ్చి ఇలా చూస్తూ ఉంది. ఇలా నాకు చాలా ఒకలాగా అనిపించింది ఫ్రెండ్స్.
వావ్, నాకు ఈ కోతి రకం చాలా క్యూట్ అనిపించింది. మేము ఒక బ్రిడ్జి లాగా ఉందన్నమాట అక్కడ, దాని మీద ఉన్నామన్నమాట. ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్నట్టు ఒక వుడ్ది రెండు వైపులా ఉంది బ్రిడ్జికి. ఒకవైపు నుంచి ఇంకో వైపు దూకింది. అది కూడా కరెక్ట్గా నేను ఆ మధ్యలో ఉన్నప్పుడు నా మీద కూడా దూకింది. నాకు చాలా భయం వేసింది ఫ్రెండ్స్, కానీ నాకు తర్వాత నవ్వు వచ్చింది, ఎందుకంటే అది చాలా అడారబుల్ అనిపించింది నాకు. <laughs> ఇప్పుడు దీనికి ఇంకో ఫ్లోర్ ఉంది, దాని మీద నడుచుకుంటూ వెళ్తున్నాం. ఇప్పుడు ఈ ఫిష్ మీద కనిపించింది ఫ్రెండ్స్ మాకు. వావ్, ఈ టార్టాయిస్ చాలా పెద్దగా ఉంది. ఇక్కడ కొన్ని ఫిష్లు నాకు ఏమనిపిస్తుంది అంటే మా తమ్ముడు సైజు ఉన్నట్టే అనిపిస్తుంది.
Wow.
So funny. ఈ ఫిష్ ఎందుకో దీనికి బోర్ కడుతున్నట్టు అనిపిస్తుంది నాకు. ఓ my God, ఈ ఫిష్ చూసారా ఫ్రెండ్స్ ఎంత పెద్దగా ఉందో. ఈ ఫిష్ కూడా, మరి ఇది కూడా. Funny. Wow, this look interesting. ఇక్కడ ఈ వాటర్ ఏరియా లోపలికి ఒక చిన్న దారి ఉందన్నమాట. నేను ఆ దారి నుంచి ఇప్పుడు బయటకు వచ్చాను. It was so interesting but also boring. <laughs> Hey, ఇప్పుడే చూసారు కదా ఫ్రెండ్స్, ఒక షార్క్ వైపు వెళ్ళింది. ఇక్కడ కూడా ఇంకో షార్క్ కనిపింది. Wow, hello shark, baby shark do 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 do. <laughs> ఓహా, క్రాబ్. నేను క్రాబ్స్ యాక్చువల్లీ చాలా ఫాస్ట్ అనుకున్నాను, కానీ అవును కదా, యాక్చువల్లీ స్లోగానే ఉండాలి, ఎందుకంటే వాటర్లో కదా. అది అవుట్ సైడ్ అయితే ఫాస్ట్గా ఉంటాయి, లోపల వాటర్లో కొంచెం ప్రెషర్ ఉంటుంది కదా, అతికి నడవాలంటే. మనకు కూడా వాటర్ లోపల నడవడం కొంచెం కష్టమే. ఇక్కడ చిన్న చిన్న ఫిష్లు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, ఇవి చాలా వావ్ అంటే వావ్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మా తమ్ముడు కూడా ఇవి చాలా నచ్చినాయి.
ఇక్కడ ఒక మ్యూజియం లాగా పెట్టారనమాట. ఇక్కడ థీమ్ ఏంటంటే ప్లాస్టిక్ అండ్ ట్రాష్ వాటర్లోకి వస్తున్నాయని. అది నాకు చాలా అర్థం చేసుకున్నాను నేను. ఇక్కడ విండోల నుంచి వ్యూ అన్నమాట ఫ్రెండ్స్ ఇది. యాప్, మీకు తెలుసు కదా, నేను ముందే చెప్పాను ఒక వేరే వీడియోలో వీన్లో ఉన్నప్పుడు నేను చెప్పాను మీకు. ఇక్కడ ఆర్కిటెక్చర్ సూపర్ అంటే సూపర్ ఫ్రెండ్స్. ఈ స్టేజ్లోనే ఈ ఫొటోస్ ఉన్నాయి ఫ్రెండ్స్. నాకు కనిపిస్తుందంటే బేబీస్ అను ఆడవాళ్ళు ఇలా ట్రాష్లో ఉన్నారు. ఇక్కడ ఒక పిల్లలకి ఒక గేమ్ లాగా అనమాట. ఈ టార్టాయిస్ షేప్డ్ బాత్ లాగా ఉన్న దాంట్లో ఇలా కొన్ని ఫొటోస్ అన్న ప్రింట్స్ ఉన్నాయి అనమాట. అవి ట్రాష్, వాటి మీద ట్రాష్ ఫోటోలు ఉన్నాయి, like glass or paper or plastic ఉన్నాయి అనమాట. అవి ఇప్పుడు మీకు పక్కన ఉన్న అలా బాక్స్లో వేయాలన్నమాట, కరెక్ట్ బాక్స్లో. మా తమ్ముడు 99% అన్నీ కరెక్ట్ చేశారు. సేమ్ ఇదే ఫ్లోర్లో ఇలా ప్లాస్టిక్ బాటిల్స్ ఇలా తగిలిచున్నాయి, నాకు ఎందుకు అర్థం కాలేదు. ఇక్కడ వాటర్లో ప్లాస్టిక్ ఉంది, ఇక్కడ పైన ఏమో ట్రాష్ ఉంది. యాప్, ఈ ఫిష్లు ఇక్కడ ఒకటేమో డ్యాన్స్ చేస్తుంది, నాకు ఎందుకు అర్థం కాలేదు. ఇంకోటేమో వా it's so boring కదా అన్నట్టు ఉంటుంది ఉంది. ఈ చెట్లేమో నాకు చాలా స్ట్రేంజ్గా అనిపించినాయి. యాప్, my God, ఈ ఫిష్ చూసారా ఫ్రెండ్స్? <laughs> ఇక్కడ చాలా పెద్ద వాటర్ ఏరియా. ఇక్కడ నేను ఇక్కడ చాలాసేపు ఉన్నాం అన్నమాట. ఎందుకంటే మా తమ్ముడు ఈ ఫిషెస్ చూసి ఎంత మాయపడిపోయాడంటే ఇంకా రాను అని చెప్తున్నాడు. కానీ లాస్ట్కి వస్తా అన్నాడు లక్కీగా. నాకు ఎంత బోర్ కొడుతుందంటే అంత బోర్ కొడుతుంది ఫ్రెండ్స్. నేను లాస్ట్గా ఒక చిన్న రౌండ్ వేసుకొచ్చాను. నేను వీలంతా స్లో చేశాను, అప్పుడు ఎక్కువ టైం పడుతుంది అని. ఎందుకంటే మా తమ్ముడు ఇంకా ఎక్కువ చేసేలాగా ఉన్నాడు. ఇక్కడ షార్క్స్, చిన్న ఫిష్లు, రౌండ్ షేప్ ఫిష్, పొడుగు ఫిష్ అండ్ చాలా రకాల ఫిష్లు ఉన్నాయి. అండ్ షార్క్స్ కూడా ఉన్నాయి. Hello shark. Oh my god, ఈ ఫిష్ చూసారా ఫ్రెండ్స్? ఇలా wow, so unbelievable creatures.
మీరు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన ప్రపంచంలో ఎన్ని రకాల animals and water animals, fishes, birds అని ఉంటాయో. Our nature is the greatest friends, the genius. Wow. నాకేమో ఈ ఫిష్ ఇప్పుడే లోపల వేసినట్టు అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఇందా నుంచి ఈ ఫిష్ని గమనించలేదు. ఇప్పుడే సడన్గా వచ్చింది అంటే నా కళ్ళకు. ఓ my God. ఇప్పుడు మేము మళ్ళీ వేరే ప్లేస్కి వచ్చాము. ఇక్కడ ఈ ఫిష్ చాలా క్రేజీగా ఉంది. దాని నోరు చూసారా, దాని కళ్ళు కూడా చాలా ఫనీ. దానికి ఇలా చివరి ఇలా రన్న ఇలా బ్లూ లైన్స్ ఉన్నాయి చూసారా ఫ్రెండ్స్. Wow, interesting. ఇలా గ్లో అవుతున్నట్టు అనిపిస్తుంది నాకు. Wow, cute. Hey hello chameleon. ఇదేమో కొంచెం మాస్ గ్రీన్ ఉంది, ఇదేమో ఎమరల్డ్ గ్రీన్ ఉంది. ఇంట్రెస్టింగ్. ఇక్కడ నాకు కొంచెం చిన్నగా ఉండడం వల్ల నేను ఇలా కూర్చొని చూడాల్సి వచ్చింది. మా తమ్ముడు ఎంత లక్కీ అంటే అంత లక్కీ ఫ్రెండ్స్, వాడు ఇంకా నడవచ్చు. Hey, it's for funny. హా. హే, ఇక్కడ ఫ్లోర్ చూసారా ఫ్రెండ్స్? వావ్. నేను లాస్ట్ సెకండ్లో గమనించినప్పుడు నేను కింద పడిపోతా అనిపించింది, కానీ పడలేదు. హే, ఇక్కడ చాలా ఫిష్ ఉన్నాయి. మా తమ్ముడు ఇక్కడ క్లైంబ్ చేస్తా అనుకున్నాడు. Is stupid. <laughs> పిల్లలు అంతే ఫ్రెండ్స్. యా, ఓ వావ్. ఈ ఫిషెస్ని నేను కొంచెం ఎక్కువసేపు చూశాను తర్వాత కన్నా. అంటే ఆ పెద్ద వాటర్ ఏరియా తప్ప నాకు చాలా ఇంట్రెస్ట్ అయింది. ఎందుకంటే నేను ఒక బయాలజీ సైన్స్ లాగా ఇలా ఎక్కువసేపు ఇలా చూసా, వాటిని అబ్జర్వ్ చేశాను ఫ్రెండ్స్, వాటి మూమెంట్స్ అలాని. ఎందుకంటే నాకు చాలా ఇంట్రెస్టింగ్ అనిపించినాయి. ఇలాంటి ఉంటాయని నాకు అసలు తెలియనే తెలియదు. హే, ఇక్కడ కూడా చాలా ఫిషెస్ ఉన్నాయి. ఓ వావ్. మళ్ళీ మనం అవుట్ సైడ్ నేచర్కి వచ్చామన్నమాట. హే, వీటిని ఈ యానిమల్స్ ఉంటాయని తెలుసు ఫ్రెండ్స్, కానీ నాకు వీటి పేరు తెలీదు. ఈ ఫస్ట్ ఫస్ట్ ఫేస్ చూస్తే ఫస్ట్ సెకండ్లో దయ్యాలు చూసినట్టు అనిపిస్తుంది. తెల్లగా ఉంటాయి, ఇలా కళ్ళు చుట్టూ ఇలా నల్లగా, వాటి కళ్ళు చాలా బ్రైట్ కలర్లో చాలా స్కేరీగా ఉంటాయి. కానీ అవి చాలా హార్మ్లెస్ యానిమల్స్ అనమాట.
ఎస్, వాళ్ళకి చిలుకలు ఉంది friends. Wow, they're so adorable. And ఇక్కడ కూడా ఇలా క్రేజీ వ్యూ కనిపిస్తుంది. ఎస్, వావ్. హే, ఈ రెప్టైల్ చూసారా ఫ్రెండ్స్? అసలు ఆల్మోస్ట్ కనిపిస్తలేదు. హే, ఈ చిలుక మాత్రం చాలా కలర్ఫుల్గా ఉంది, కానీ ఈ చిలుకలు మాత్రం గ్రీన్ కలర్లో మాత్రమే ఉన్నాయి. కూల్. హాయ్. ఇక్కడ వాటి ఫుడ్ ఉందన్నమాట, కానీ వాటిలో ఏమి తింటలేదు. వాటి ఫుడ్ టైం కాదనుకుంటే ఇది. ఇప్పుడు మేము పైకి వచ్చాము. ఇక్కడ వావ్, ఈ చిలుక సూపర్ ఉంది ఫ్రెండ్స్. వావ్, ఇది కూడా ఈ కలర్ఫుల్ నాకు చాలా నచ్చింది friends. So next place, one more aquarium. Oh my god, ఇది భలే ఉంది friends. Oh my god, look at this friends. So giant. Hey, ఈ షార్క్ నాకు తెలుసు, ఇలాంటి బొమ్మ ఒకటి నా దగ్గర ఉంది, కానీ దాని పేరు నాకు తెలీదే. వావ్, ఈ ఫిష్ చూసారా ఫ్రెండ్స్? ఇక్కడ మేము మళ్ళీ పైకి వచ్చామన్నమాట. The highest floor here, the 11th floor. ఇది చాలా వావ్గా ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు మేము మళ్ళీ ఇంటికి వెళ్ళే దారిలో మళ్ళీ కిందకు వచ్చేటప్పుడు కొన్ని కొన్ని చూస్తానికి వచ్చామన్నమాట. ఎందుకంటే కొన్ని మిస్ అయ్యాము. లైక్ this for example, ఈ వాటర్ ఏరియాలో లోపలికి ఇలా వెళ్ళే దారి ఉంది, ఇలా ఇలా వెళ్ళి చూడొచ్చు అనమాట. మేము దారిలో మధ్యలోనే మేము ఒక లాలీపాప్ కొనుక్కున్నాము. అది నేను ఓపెన్ చేసాక ఎంత కష్టపడుతున్నాను అంటే మీకు తెలియనంత కష్టపడుతున్నాను ఫ్రెండ్స్.
మా తమ్ముడు రానున్నాడు, ఎందుకంటే భయపడ్డాడు లోపలికి వెళ్తానికి. It was so fun. నేను లోపలికి వెళ్ళగానే ఒక ఫిష్ వచ్చింది, కానీ తర్వాత ఏమో రాలేదు. ఇంకా టైం అవడం వల్ల నేను వెళ్ళాల్సి వచ్చింది. కానీ ఈ ఎల్లో ఫిష్ సరే ఫ్రెండ్స్, సో ఇంట్రెస్టింగ్. వావ్, ఇది కూడా. Wow, hello hello star fish, hello crazy fish. Hello, crazy animal. Hey, this look interesting. ఈ చూస్తే వాటర్ ప్లాంట్స్లా ఉంది, కానీ కొన్ని మనకి వాటర్ ప్లాంట్స్లో కనిపించే థింగ్స్ యాక్చువల్లీ రియల్ యానిమల్స్ అన్న friends. Like this for example, అది నేను చాలా ఏళ్ళ క్రితం ఒక అక్వేరియంకి వచ్చినప్పుడు నాకు తెలుసుకున్నాను మా నాన్న ద్వారా. హే, మన ముందుకు వచ్చింది మన గ్రీట్ చేస్తానికి ఫ్రెండ్స్. ఒక్క ఫిష్ అయినా మన కోసం ఇంట్రెస్ట్ అయింది friends. Yes, wow, clown fish, Nemo, hello. వెళ్ళిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఆ ఫిష్ అది అలా దాక్కుతాయి అనమాట. అప్పుడు వాటికి వాళ్ళ ఎనిమీస్ కనిపించవు, ఎందుకంటే ఆల్మోస్ట్ స్టోన్ కలర్లో ఉంది. ఇది కదా ఫర్ ఎగ్జాంపుల్ శాండ్ కలర్లో ఉంది. సో లోపల దాక్కుంటే అది ఈజీగా కనిపించలేము. కానీ మనకి చాలా గుడ్ ఐస్ ఉంటాయి కాబట్టి హ్యూమన్స్కి వాళ్ళకి కనిపిస్తాయి. ఈ ఇందులో దాక్కోదం ఏముంది అనుకుంటారు, కానీ యాక్చువల్లీ వాళ్ళ ఎనిమీస్ కనిపించవన్నమాట నిజంగా. It's really genius idea of nature. ఓ, ఈ ఫిష్లు చాలా క్రేజీగా ఉన్నాయి. ఇది కూడా. Wow, yellow fish, ఏ ఎల్లో నా ఫేవరెట్ కలర్ అనమాట.
Ooh, look at this small fish. Interesting. Oh wow, purple, yellow. Aw. <laughs> Hey, ఇలాంటి ఫిష్ నేను ఇంకో చోట ఎక్కడో చూశాను, కానీ నాకు తెలియదు అక్కడో, కానీ ఇంకో జూలో చూశాను. అది చాలా ఫనీ ఫ్రెండ్స్. ఏ హలో, ఇలా దాక్కుంటే వాటి ఫుడ్ దగ్గరికి రాగానే అది క్యాచ్ చేస్తాయి అనమాట బయటకు వచ్చి. వావ్, ఇది దాని మూమెంట్ చూసారా ఫ్రెండ్స్? So good. ఇవి కూడా నాకు యానిమల్స్ లాగా కనిపిస్తున్నాయి. Yes, I think so. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో రాయడం మర్చిపోకండి. హే సీ హార్స్. ఇప్పుడు మేము పైకి వచ్చేసాం అనమాట, the highest floor మళ్ళీ. హే ఫ్రెండ్స్, మాకు అయితే ఈ విజిట్ చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఒక ప్లేస్లోనే వరల్డ్లో ఉండే ఇన్ని రకాల యానిమల్స్ చూద్దాం, అది చాలా గ్రేట్ కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది? నేను మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టయితే కామెంట్ సెక్షన్ రాయండి. ఇంక ఇప్పుడు మేము డిన్నర్కి మేము ఒక ఇండియన్ రెస్టారెంట్కి వచ్చామన్నమాట. ఇక్కడ ఫుడ్ అయితే మస్తు ఉంది. So I need to say bye bye and don't forget to like, share and subscribe my videos, and also not to click the bell button. So see you in the next video. Bye bye.